Will give a break and take it. విలేకరు మిత్రులకి నేను ఒక 2-3 మినిట్స్లో బేసికలీ సమరైజ్ చేస్తాను. ఆ తర్వాత మనం బ్యారేజ్ విజిట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈఎన్సీ గారు, ఆ మీడియా కూడా ఆ బ్యారేజ్ విజిట్కి పర్మిట్ చేయండి. ఎక్కడి వరకు అయితే సేఫ్టీ లిమిట్స్ ఉండో అక్కడ వరకు పర్మిట్ చేయండి. వాళ్ళు కూడా విజువల్స్ తీసుకోవాలి.
ఇప్పటికైనా వాళ్ళకి విముక్తి వచ్చింది, మనకు వచ్చినట్టు వాళ్ళకు కూడా వచ్చింది.
ఆయన సరే, 2-3 విషయాలు. ఒకటి, ఈ Medigadda barrage, Annaram barrage, Sundilla barrage ఏ విధంగానైతే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో మేము గత 4-5 ఏండ్ల నుంచి ప్రతిపక్షం నుంచి మేము చెప్తున్న విషయాలు నిజమైనవి. అంటే lack of design, lack of quality, lack of construction, lot of అది ఏ విధంగా ఎన్ని కారణాలు కలిసి వచ్చినాయో కలిసి వచ్చినాయి. కానీ చివరిగా ఇన్ని లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి ఇంకా పదుల వేల కోట్ల బిల్లులు పెండింగ్ ఉండి అసలు అది కట్టిన కారణం ఇప్పుడు పూర్తిగా ఫెయిల్ అయినట్టే. అంటే నేను ముందు చెప్పినట్టుగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు మూడు కూడా వాటర్ స్టోరేజ్ చేసుకుని ఎంతో కొంత కనీసం స్టెబిలైజేషన్ ఆయకట్టుకి ఇవ్వలేకుంటే మొత్తం ప్రాజెక్ట్ మీద పెట్టిన అమౌంట్ అది ప్రస్తుతానికి ఐడిల్గా ఉన్నట్టే, ఆ ఇంట్రెస్ట్ బర్డన్ మన అందరి మీద పడుతున్నట్టే. నేను రెండో విషయము, నేషనల్ ప్రాజెక్ట్ విషయంలో గతంలో ఈ ప్రభుత్వాన్ని అడిగినప్పుడు మేము నేషనల్ ప్రాజెక్ట్కి అప్లై చేసినాము అని చెప్పిండ్రు. అయితే నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు ఒక ప్రశ్నకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన జవాబు కూడా మీకు చెప్తాను. kaleshwaram project నేషనల్ ప్రాజెక్ట్ విషయం 11 July 2019 as reported by, ఇది reply of the Minister for Water Resources, River Development and Ganga Rejuvenation on 11th July 2019. As reported by Central Water Commission, Chief Minister of Telangana, vide letter dated 11th February 2016, requested that Kaleshwaram project be accorded status of national project. However, no formal request in prescribed proforma has been received from the state government of Telangana for consideration of the high-powered steering committee of central government constituted for implementation of national projects. ఈ విషయం చెప్తున్నానంటే అక్కడున్న బీజేపీ, ఇక్కడున్న ప్రభుత్వం వాళ్ళు కాళేశ్వరం నేషనల్ ప్రాజెక్ట్ తీసుకొచ్చే దాంట్లో నిర్లక్ష్యం వహించారు.
మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రధానమంత్రిని నేరుగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పోయి పాలమూరు రంగారెడ్డికి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ అడగడం జరిగింది. అదేవిధంగా మరి మా పార్టీ మేనిఫెస్టోలో ఉన్న విషయం మరోమారు మీకు తెలియజేస్తున్నాను. kaleshwaram project ప్రత్యేకంగా ఈ medigadda barrage ఇవన్నిటి మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయబోతున్నాము. అది ముఖ్యమంత్రి గారి శాసన మండలిలో కూడా ప్రకటించారు. రెండో విషయము, పాలమూరు రంగారెడ్డికి నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ కోసం కొట్లాడతాము. మూడో విషయము, ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు ఏదైతే ఈ గవర్నమెంట్ పూర్తిగా అబాండన్ చేసిందో, ఏ ప్రాజెక్ట్కి అయితే కాస్ట్ బెనిఫిట్ రేషియో బెటర్గా ఉందో ఆ ప్రాజెక్ట్ని చేపట్టబోతున్నాము. మరి చివరిగా ఒక విషయము, బ్యారేజ్ విషయం. ఇంకా నేను ఎక్కువ పోకుండా ఎక్కడ తప్పనిసరిగా లోపం జరిగింది. ఇప్పుడు నేను ఇది అయినాక, నేను ఇరిగేషన్ మంత్రి అయినాక నేను సరే బ్యారేజీలు స్టడీ చేస్తున్నా. బ్యారేజీలలో సాధారణంగా మీరు ధవళేశ్వరం బ్యారేజ్ కానీ, ప్రకాశం బ్యారేజ్ కానీ, భారతదేశంలో ఉన్న అన్ని బ్యారేజీలు కానీ, ప్రపంచంలో బ్యారేజీల్లో స్టోరేజ్ కెపాసిటీ ఎప్పుడూ 2-3 TMC కంటే ఎక్కువ ఉండదు. మరి గతంలో ఎవరు ఇరిగేషన్ మంత్రో మీకు తెలుసు. ఆయన్నే డిజైన్, ఆయన్నే కన్స్ట్రక్షన్, ఆయన్నే ఎంత నీళ్లు పెట్టాలి, ఎంత నీళ్లు వదిలిపెట్టాలి అంతనే చెప్పేది కదా. 16 TMCలకి డ్యామ్లేమో నీళ్ల స్టోరేజ్కి, బ్యారేజ్లేమో to regulate and divert water flow. Barrage కట్టి 16 TMC దాంట్లో వాటర్ స్టోరేజ్ చేసే వరకు రిపీటెడ్గా అది మొత్తం కాన్సెప్టు, డిజైను, కన్స్ట్రక్షన్ అన్నీ ఫెయిల్ అయిపోయి ఈరోజు మొత్తం కూడా తెలంగాణ ప్రజల మీద ఎవరు ఊహించని భారం పడుతున్నది. అంటే ఇన్ని లక్షల కోట్ల ఖర్చు వృధా అయ్యే ప్రమాదం ఉన్నది. ఈ విషయాన్ని కూడా యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ఈ విషయంలో మరి ఏ విధంగా ముందుకు పోవాలనో ఇప్పుడు ఈరోజు మనం మన దృష్టికి వచ్చిన విషయాలు, అదేవిధంగా నిపుణుల అభిప్రాయం తీసుకొని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తూ అదేవిధంగా మేము మా ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ ప్రాణహిత చేవెళ్ల కాళేశ్వరానికి మార్చడంలో నిస్సందేహంగా అది నీటి లభ్యత ఇతర విషయాల కంటే రాజకీయ కోణం, ఇతర కోణమే ఎక్కువ కారణం అని చెప్పి మా సందేహం ఇప్పుడు అది క్లియర్ అయిపోయింది. ఓకే, మిత్రులారా, ఇది ఈరోజు ఈఎన్సీ గారి ఇతర ప్రశ్నలకి కూడా వారు రాసుకొని మళ్ళోసారి రివ్యూను రైటింగ్లో పంపించమని చెప్దాం. ఎందుకంటే ఇప్పుడు మనం లంచ్ బ్రేక్ తీసుకొని 15 మినిట్స్లో medigadda barrage బయలుదేరదాం. ఆడికి పోయి మళ్ళీ వచ్చి హెలికాప్టర్లో అన్నారం బ్యారేజ్ పోయి అది చూసి హైదరాబాద్ పోవాల్సింది. కాబట్టి మేము ఇప్పుడు అంటే ఎక్కువ సమయం ఇంకా ఉండలేకపోతాం. ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చారు, నవయోగ వాళ్ళు వచ్చారు, ఆఫ్ఘన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకు కూడా వాళ్ళు మాట్లాడే సమయం ఇవ్వలేకపోతున్నాం. మీరేమైనా మాట్లాడతామంటే ఒకటి రెండు ముఖ్యమైన ఇష్యూస్ చెప్పండి, then will close issue. చెప్పండి.
జ్యుడిషియల్ విచారణ అన్నారు, జ్యుడిషియల్ విచారణ అన్నారు కదా సార్, అది సాధ్యమయ్యే పనేనా?
ఏది? ఎస్. ఎందుకు? తప్పనిసరి సాధ్యమయ్యే పని, తప్పనిసరి సాధ్యమయ్యే పని, తప్పనిసరిగా ఇమీడియట్గా ఆదేశిస్తాం.
Sir national dam safety authority తొందరపడి నివేదిక ఇచ్చిందని, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తొందరపడి నివేదిక ఇచ్చింది అని చెప్పేసి గత ప్రభుత్వంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఒక లేఖ రాయడం జరిగింది. వాళ్ళకి కంప్లీట్ గా సమయం ఇవ్వకుండానే ఒక 20 ప్రశ్నలు అడిగితే 17కి సమాధానం చెప్తే వాటిని కూడా పరిగణలోకి తీసుకోలేదని చెప్పేసి కూడా ఆయన లేఖలో పేర్కొనడం జరిగింది. ఇవన్నీ తొందరపాటు చర్యగా ఆయన అభివర్ణిస్తూ కేంద్ర ప్రభుత్వం అంటే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ తొందరపాటుగా నివేదిక ఇచ్చిందంటున్నారు. దీనిపైన మీ స్పందన?
ఇది ఎలక్షన్ల ముందు అప్పుడున్న ఈ అధికారులు ఎవరైతే ఆ స్టాండ్ తీసుకున్నారో అప్పుడున్న అధికార పార్టీ సహాయం చేయడానికి చేశారు. మేమైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన రిపోర్టు అది ఇంపార్షియల్గా కరెక్ట్ అని చెప్పి నేను భావిస్తున్నా.
సార్, తుమ్మిడిహట్టి దగ్గరనే కడతారా బ్యారేజ్? ప్రాణహిత చేవెళ్ళ మరి ఇక్కడ వేరే ప్లేస్ లో కడతారా?
ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు తుమ్మడిహట్టి ఫస్ట్ ప్రియారిటీగా ఒకసారి రీఎగ్జామిన్ చేసి ఆ పనులు మొదలు పెడతాం.
సార్, మూడవ టీఎంసీ సంబంధించిన విషయంలో నామినేషన్ పద్ధతి ద్వారా మెగా సంబంధించిన.